దొంగ ముండ మంచి నిద్రను ఖరాబ్ చేసింది.
రాయే అమ్మ, వాష్రూమ్ పోయేద్దాం. రాయే పోరి, పోయేద్దాం. వాళ్ళు పిలిచేసరికి గుండె దడైనట్టయి ఉచ్చబడ్డది. మళ్ళా గదే అంటావేందే? నేనే పిలిచిన అంటే మళ్ళీ ఊకే అదే అంటావు.
అమ్మో, జర్రుంటే చచ్చిపోయేటోన్ని. అమ్మో, చీకట్లో నిజంగా దొంగ అనుకొని అందరు కలిసి నన్ను కొట్టేటోళ్ళు కావచ్చు. వెంటనే ఈ నుంచి జంప్ కావాలి.
నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇట్లా కాలే. నాకెందుకో అల్లుడే వచ్చి పిలిచిండు కావచ్చు అనిపిస్తుంది. అమ్మో, కొద్దిగా ఉంటే మా ఇద్దరి ఇజ్జత్ పోయేది. ఆ దొంగ సచ్చినోడు ఎవరిని పిలుస్తాండి ఏందనేది సొయ్యే ఉండదు. అమ్మో, మా అమ్మకేందో కానీ నాకు ఉచ్చబడినట్టు అయింది, వాడు ఎక్కడ దొరుకుతాడేమో అని.
ఏమే, ఏం ఉడుతున్నావే? ఎడిచేత్త అటే నూకుతున్నావు, ఒక్కడ మనసు పెట్టి ఉడతలేవా?
ఏందయ్యా, నిన్న నైట్స్ ఉంది చూస్తాన్నా. ఓ బాగా మాట్లాడతారు నా మీదకి, అందరు కయ్యగయ్యలేస్తారు నా మీదకే. నాకేటు మనసున పడతలేదంటే.
దీనికి నిజంగానే దయ్యం పట్టినట్టున్నది కదా.
నాకు ఎటు మనసున పడతలేదు. నైట్ అల్లుడే వచ్చిందంటే ఇల్లు ఎవరు నమ్ముతలేరు. ఇంకా మళ్ళా నాకే పిచ్చి పట్టిందని నన్ను పిచ్చిదాన్ని ఎత్తారు. అల్లుడే వచ్చిండు, ఆగు వదినమ్మకు ఫోన్ చేద్దాం. గింత పొద్దుగాల ఎవరు ఫోన్ చేస్తాళ్ళు? హలో వదినమ్మ, ఏమైంది గింత పొద్దుగాల చేసిర్రు? అంత మంచిదే కదా? ఆ, అంత మంచిదే వదినమ్మ. మిమ్మల్ని ఒక ముచ్చట అడుగుదామని వేసిన. ఏం ముచ్చట వదినమ్మ, చెప్పుల్లి. రాత్రి అల్లుడు ఇంట్లోనే ఉన్నాడా వదినమ్మ?